ప్రజలకు నాణ్యమైన విద్యుత్, రైతులకు తొమ్మిది గంటల విద్యుత్ అందించడంతో పాటు విద్యుత్ సమస్యల పరిష్కారమే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ఒంగోలు నగర పరిధిలోని వెంకటేశ్వర కాలనీ నందు నాలుగు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించిన సబ్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఒంగోలు నగరంలోని ముంగమూరు రోడ్డు జంక్షన్ నందు పదకొండు కోట్లతో నిర్మించనున్న వివిధ విద్యుత్ పనులకు భూమి పూజ మరియు ఒంగోలు నగరంలోని భాగ్యనగర్ నందు నాలుగు పాయింట్ ఐదు కోట్లతో నూతనంగా నిర్మించనున్న సబ్ స్టేషన్కు సోమవారం ఉదయం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఒంగోలు ఎస్ఎన్పాడు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియాలతో కలిసి ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ సబ్ స్టేషన్ల నిర్మాణం వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగం, చుట్టుపక్కల ప్రాంతాల్లో వోల్టేజ్ సమస్యకు పరిష్కారం లభిస్తుందన్నారు. నిరంతర త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరాతో ఒంగోలు నగర పరిధిలో ఇకపై అర్ధాంతరంగా పవర్ ట్రిప్ కావడం, లో వోల్టేజ్ కారణంగా ప్రజలు నష్టపోయే పరిస్థితులు తలెత్తవన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజలకు పింఛన్ పెంపు, తల్లికి వందనం, దీపం పథకం అమలు వంటి సంక్షేమ కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ సబ్ స్టేషన్ పూర్తయితే సమీపంలో ఉన్న ప్రాంతాలకు ఎంతో లబ్ధి చేకూరుతోందని చెప్పారు. నగర పరిధిలోని గ్రామాలకు నిరవధిక విద్యుత్ సరఫరా లభిస్తోందని, ఇది ప్రజలకు మరియు రైతులకు ఎంతగానో ఉపయోగమని పేర్కొన్నారు. అలాగే కేవలం రైతులకు మాత్రమే కాకుండా భవిష్యత్తులో పారిశ్రామిక అభివృద్ధికి కీలకమైన మౌలిక సదుపాయంగా మారుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, ఎస్సీ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ సుపరిపాలన తెలుగు అడుగు కార్యక్రమం ద్వారా నేను స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అట్లానే విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు, మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము. దాదాపు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి వాళ్ళ సబ్స్టేషన్ ప్రారంభిస్తున్నాము. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన విద్యుత్తు, తొమ్మిది గంటల విద్యుత్తు రైతులకి అట్లానే ఇళ్ళకి మంచి విద్యుత్ ఇవ్వాలనే దానికోసం వాళ్ళ సబ్స్టేషన్ ప్రారంభించాము. ఇంకో సబ్స్టేషన్ భూమి పూజ చేస్తున్నాం. అదేవిధంగా టౌన్లో ఎప్పటి నుంచో ఏలాడతారు వైర్లు ఇబ్బందిగా ఉందని మెయిన్ సెంటర్లో చెప్తున్నాం. ఇప్పుడు ఆర్డిఎస్ఎస్ కింద దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై టవర్లు వేసి హైట్లోకి తీసుకెళ్తున్నాం. అవన్నీ కూడా వాళ్ళు శంకుస్థాపన చేస్తున్నాం. తొలడుకు సుపరిపాలన కార్యక్రమం ద్వారా పొద్దున్నే రెండు మూడు వార్డుల్లో ప్రజలను కూడా కలిసాము. గ్యాస్ ఏ విధంగా అందుతుంది, పిల్లల చదువు కోసం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అందరికీ కూడా డబ్బులు వేసాం, ఏ విధంగా వెళ్తున్నాయి, రాబోయే రోజుల్లో తొందరగా గ్యాస్ ఇస్తున్నాము. ఈ కార్యక్రమం బస్సు బస్సు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తాము. పెన్షన్లు చాలా పెద్ద ఎత్తున పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలోనే ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. తప్పుడు కేసులు ఎక్కడ పెట్టదు ఈ ప్రభుత్వం, అసలు కక్షాదింపే చేయదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని చట్టపరమైన చర్యలు తప్పక ప్రభుత్వానికి ఎవరి మీద కక్ష సాధింపు అనేది ఈ ప్రభుత్వానికి లేదు.
అన్నట్లు మీరు తొలి అడుగు పెట్టున్నారు, కానీ వాళ్ళు బాబు షూరిటీ మోసం అని చెప్పి ప్రతి ఊరూరికి నియోజకవర్గం చేస్తున్నారు.
ఎక్కడికైనా ఇక్కడి నుంచి నేను సవాల్ విసురుతున్నాను వాళ్ళందరికీ, ఎక్కడికైనా మనం చెప్పిన పథకం చేయలేదని వాళ్ళని ఒక్కసారి ఎక్కడైనా చెప్పనని చూద్దాం.